హాయ్ అండి. నమస్తే. ఇవాళ మనము mukundajewellers Somajiguda బ్రాంచ్‌లో ఉన్నటువంటి కొన్ని జుమ్కా కలెక్షన్స్‌ని, అదేవిధంగా chandbali earrings డిజైన్స్‌ని చూడబోతూ ఉన్నామండి. సో కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయండి. సో లేట్ చేయకుండా కలెక్షన్ అంతా కూడా ఒకసారి క్లియర్‌గా చూసేద్దామండి.
Kotha bangaru lokam.
First model అండి. ఫస్ట్ అయితే మనం జుమ్కా కలెక్షన్స్‌ని చూడబోతూ ఉన్నామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. డీప్ నక్షి డీటెయిలింగ్‌లో లక్ష్మీదేవి మోటివ్స్‌తో వస్తుందండి. అండ్ మిడిల్లో కూడా పోటా స్టోన్స్ అనేది హైలైట్ అయ్యాయి. Eighteen point nine three grams ఉందండి గోల్డ్ వెయిట్. డీప్ నక్షి డీటెయిలింగ్‌లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో జుమ్కాకి హైలైట్ అయింది. అలాగే మువ్వలు ఇచ్చారండి. వెయిట్ వచ్చేప్పటికి సిక్స్టీన్ పాయింట్ నైన్ సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేప్పటికి కుందన్ మోడల్ అండి. సో ఈ డిజైన్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. టోటల్ మనకు రైస్ పర్ల్స్ అండ్ క్రిస్టల్స్ కూడా డ్రాప్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి. And twenty six point double five six grams ఉందండి గోల్డ్ వెయిట్. మీరు ఏ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకున్నా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. mukundajewellers Somajiguda బ్రాంచ్లో ఉన్నటువంటి కలెక్షన్స్ని ఇవాళ మనం చూస్తూ ఉన్నామండి. mukundajewellers మీకు నియర్ బై ఉన్న ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కూడా ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. సో మీకు ఏ డిజైన్ నచ్చినా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే వీడియో కాల్ త్రూ కూడా కలెక్షన్ అనేది విజిట్ చేయొచ్చు. అండ్ mukundajewellersలో టూ టు ట్వెల్వ్ పర్సెంట్ లోపల వేస్టేజెస్ ఉంటాయండి. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో అండి. అండ్ స్టోన్స్కి, బీడ్స్కి, పర్ల్స్కి sixty five percent return value ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా వస్తుందండి. సో మనకు జనరల్గా బీడ్స్కి, పర్ల్స్కి ఎక్కడా కూడా రిటర్న్ వాల్యూ అనేది ఇవ్వరు. బట్ mukundajewellersలో బీడ్స్కి, పర్ల్స్కి, స్టోన్స్కి అన్నింటికి sixty five percent return value ఇస్తారండి. అలాగే లాంగ్ టర్మ్ ప్లాన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. Fixed deposit scheme, old gold exchange scheme, అలాగే మంత్లీ సేవింగ్ స్కీమ్ లాంటి లాంగ్ టర్మ్ ప్లాన్స్ కూడా ఉంటాయి. సో మంత్లీ సేవింగ్ స్కీమ్ వచ్చేప్పటికి లెవెన్ మంత్స్ ఉంటుందండి. అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ కానివ్వండి, ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ స్కీమ్ కానివ్వండి, సిక్స్ మంత్స్ పీరియడ్లోనే మనం ఆర్నమెంట్ అనేది తీసుకోవచ్చు. One eighty days maturity time ఉంటుందండి. సో క్లియర్గా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే జస్ట్ స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు మీకు క్లియర్గా డీటెయిల్స్ అన్నీ కూడా తెలియజేస్తారండి. అలాగే సిమిలర్ డిజైన్స్ అన్ని బ్రాంచెస్లో కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇన్ కేస్ మీకు వీడియోలో చూసేటువంటి కలెక్షన్స్లో నుంచి ఏదైనా పర్టికులర్ డిజైన్ కావాలి అనుకుంటే మీరు ఏ బ్రాంచ్ విజిట్ చేస్తారో ఆ బ్రాంచ్కి ఆ డిజైన్ని తెప్పించి కూడా మీకైతే ఇస్తారండి. సో మీకు పాసిబిలిటీ ఉంటే స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని కలెక్షన్ అనేది బై చేసుకోండి. అన్నీ కూడా nine one six H U I D hallmark jewellery అండి. కలెక్షన్ కూడా చాలా బాగుంటాయండి. సో మనకు ఎల్లో గోల్డ్లో కావాలి అనుకున్నా, స్టోన్ ప్యాటర్న్లో కావాలి అనుకున్నా, యాంటిక్ స్టైల్లో, నక్షి, కుందన్, డైమండ్ ఇలా అన్ని రకాల గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీ అనేది mukundajewellersలో అవైలబుల్ ఉంటుందండి. సో ఒకవేళ వెడ్డింగ్ షాపింగ్ కోసం చూస్తూ ఉంటే రానున్న వెడ్డింగ్ సీజన్కి కూడా మీరు చక్కగా డైరెక్ట్గా స్టోర్ మీకు నియర్ బై ఉన్న mukundajewellersని విజిట్ చేసి కలెక్షన్ అనేది చూడొచ్చు.
కలెక్షన్ చాలా బాగుంటాయండి. కంప్లీట్ వెడ్డింగ్ సెట్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. సో మనం ఈజీగా పేర్ చేసుకోవచ్చు. నెక్లెస్, హారం, ఇయర్ రింగ్స్ ఇలా మనం ఈజీగా పేర్ చేసుకొని సెట్ వైజ్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ design twenty five point six two eight grams ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. యాంటిక్ పాలిష్లో వచ్చిందండి. మిడిల్లో చూడండి ఎలిఫెంట్ డిజైన్ అనేది ఇచ్చారు. అండ్ జుమ్కాకి వచ్చేప్పటికి మువ్వలు, పర్ల్స్ అలాగే బీడ్స్ వచ్చాయండి. Twenty four point one two grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే కొన్ని chandbali earrings కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. సో అందులో ఇది ఫస్ట్ డిజైన్ డీప్ నక్షి మోడల్ అనమాట. మ్యాంగో ఫినిషింగ్లో వచ్చిందండి. Fourteen point four eight five grams ఉందండి ఈ డిజైన్ యొక్క గోల్డ్ వెయిట్ వచ్చేసి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. కుందన్ ఫినిషింగ్లో ఈ డిజైన్ అయితే వచ్చిందండి. నక్షి kundan combination seventeen point five nine grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. ఈ కలెక్షన్ అంతా కూడా mukundajewellers Somajiguda బ్రాంచ్లో అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు పచ్చి వర్క్లో వెంకటేశ్వర స్వామి వారితో హైలైట్ అవుతూ వస్తుందండి. పేరప్ నెక్లెస్ కూడా అవైలబుల్ ఉందండి ఈ డిజైన్కి అయితే. ఒకవేళ మీరు సెట్ వైజ్ కావాలి అనుకుంటే నెక్లెస్ విత్ ఇయర్ రింగ్స్ కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, నక్షి కుందన్ కాంబినేషన్లో బిగ్ సైజ్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ చాంద్బాలీస్ అనమాట. బీడ్స్ని, గోల్డ్ బాల్స్ని అలాగే పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేయడంతో లుక్ అనేది చాలా గ్రాండ్గా వచ్చిందండి. Twenty six point four nine grams ఉంది. అండ్ యాంటిక్ స్టైల్లో నక్షి పాలిష్లో ఇది ఇంకొక మోడల్ అండి. సో డ్రాప్ షేప్లో ఎమరాల్డ్స్ ఇచ్చారు. పోటా స్టోన్స్ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. మిడిల్లో రోజ్ ఫ్లవర్ ఫినిషింగ్ ఇచ్చారండి రివర్స్లో. Fourteen point double two six grams ఉంది. నక్షి కుందన్ కాంబినేషన్లో వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా మనకు చాలా గ్రాండ్గా వచ్చేసిందండి. వెయిట్ వచ్చేప్పటికి twenty eight point seven five grams ఉంది. అదేవిధంగా నెక్స్ట్ డిజైన్ అండి. సో పచ్చి వర్క్లో డిజైన్ చేసినటువంటి మోడల్ చూస్తూ ఉన్నాము. టూ ఆపోజిట్ డైరెక్షన్స్లో పికాక్స్ వచ్చాయి. Nineteen point four two grams ఉందండి gold weight. Big size beads అనేది యూస్ చేశారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అలాగే మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ అనేది వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉంటే పేజ్ని ఫాలో చేయండి. ఎప్పటికప్పుడు న్యూ అప్డేటెడ్ కలెక్షన్ అంతా కూడా ఇన్స్టాగ్రామ్లో ఫస్ట్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాము. అండ్ మన యూట్యూబ్ ఛానల్లో లాంగ్ లెంత్ వీడియోస్లో మీరు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది చూడొచ్చండి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్న ఈ design twenty four point one three grams ఉందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మరొక నక్షి పాలిష్ డిజైన్ చూస్తూ ఉన్నాము. లక్ష్మీదేవి chandbali ఫినిషింగ్ వచ్చిందండి. వెయిట్ కూడా ఫోర్టీన్ పాయింట్ సెవెన్ నైన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ యాంటిక్ స్టైల్లో డిజైన్ చేసిన మోడల్ అండి.
పైన హార్ట్ షేప్లో ఇచ్చారు. ట్వెల్వ్ పాయింట్ వన్ ఫైవ్ గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. ఇందులో కూడా మనకు బీడ్స్, పర్ల్స్ అనేది వచ్చాయి. అలాగే మరొక బ్యూటిఫుల్ అండ్ సింపుల్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. క్యూట్గా పర్ల్ డ్రాప్స్ వచ్చాయి. సీజెడ్స్తో ఫినిషింగ్ ఇచ్చారండి. Eight point one two grams ఉంది గోల్డ్ వెయిట్. సింపుల్గా సీజెడ్స్తో పాటు గ్రీన్ స్టోన్స్ని హైలైట్ చేశారండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు యాంటిక్ స్టైల్లోనే peach colour beads and pearl drops include చేస్తూ కెంపులు, పచ్చలు, పోటా స్టోన్స్ అలాగే సీజెడ్స్ అనేది ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. ఎవ్రీ స్టోన్కి అండ్ బీడ్స్కి, పర్ల్స్కి return value sixty five percent వస్తుందండి mukundajewellersలో. సో మీరు ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా సేమ్ వేస్టేజెస్ ఉంటాయి. మేకింగ్ ఛార్జెస్ జీరో ఉంటుంది. టూ టు ట్వెల్వ్ పర్సెంట్ లోపల వేస్టేజెస్ ఉంటాయండి. స్టోన్ వాల్యూ మీద sixty five percent return value అనేది ఉంటుంది. అలాగే ఈ డిజైన్ వచ్చేసి యాంటిక్ స్టైల్లో బీడ్స్ అండ్ మువ్వల కాంబినేషన్లో వచ్చిందండి. సో వెయిట్ కూడా లెవెన్ పాయింట్ జీరో నైన్ five గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి కొంచెం మనకు లుక్ వైజ్ అయితే పచ్చి ఫినిషింగ్ వచ్చింది. సీజెడ్స్తో ఇచ్చారండి. అండ్ బీడ్స్తో పాటు పర్ల్స్ని అండ్ మువ్వల్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ అనేది హైలైట్ చేయడం జరిగింది. టెన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ ఉందండి. పచ్చి వర్క్లో కొంచెం హెవీగా కావాలి అనుకుంటే ఇలా మనకు డిజైన్ అయితే అవైలబుల్ ఉందండి. పచ్చి వర్క్లో వచ్చేటువంటి ఆర్నమెంట్స్ అన్నీ కూడా సాలిడ్గా ఉంటాయండి. సో ఈ డిజైన్ వచ్చేసి twenty one point one four grams of gold వెయిట్లో అవైలబుల్ ఉంది. బిగ్ సైజ్ మువ్వలు ఇచ్చారండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్గా అయితే ఇచ్చారండి. స్టోన్స్తో ఫ్లవర్ డిజైన్ అనేది ఎంబోజ్ అవుతూ వచ్చేసింది. Thirteen point zero five grams ఉందండి. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.